Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో అనేక ప్రవచనాలు ఈ ఛానల్ ద్వారా వెల్లడి చేయడం జరుగుతూ ఉంది. అందరూ ప్రార్థిస్తున్నారని దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. శుక్రవారం దినం ఈ మార్చి 15వ తారీఖున ఒక నూతన విషయాన్ని దేవుడు తెలియజేసి ఉన్నారు. అందరూ ప్రార్థించాలనే సదుద్దేశంతో ఈ విషయాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. మన భారతదేశము ప్రతికూల పరిస్థితుల్లోకి వెళ్ళబోతున్నట్టుగా దేవుడు తెలియజేసి ఉన్నారు. టోటల్ ఇండియా దేశం మొత్తం, భారతదేశము ప్రతికూల పరిస్థితుల్లోకి వెళ్ళబోతున్నట్టు దేవుడు తెలియజేస్తున్నారు. ఈ అంశం కోసము అందరూ ప్రార్థన చేయాలని దేవుని ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేస్తాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మేము క్షేమంగా సుఖంగా బ్రతుకు నిమిత్తమై తండ్రి దేశం కోసము రాజుల కోసం మీరు ప్రార్థన చేయమని చెప్పి ఉన్నారు ప్రభా. మీ కృతజ్ఞతలు. అనేక అంశాల కోసం మేము ప్రార్థిస్తున్నాం, మీరు వింటున్నారు. కావలి కోట ఉంటున్నందుకు స్తోత్రాలు. మా భారతదేశానికి పొంచి ఉన్న ప్రతికూల పరిస్థితులు, రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభము, అయా తండ్రి ప్రకృతి వైపరీత్యము, నానా రకాల్లో పొంచున్నటువంటి నష్టం నుంచి కాపాడండి. దానికి హేతువుగా ఉన్న నా దోషమును, ప్రజల దోషమును, అధికారుల దోషమును మన్నించి, మీ సన్నిధిలో ఏదో ఆయాస్కరంగా ఆ తప్పిదాలని మన్నించి పొంచి ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రజానీకాన్ని కాపాడమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.